శ్రీ విష్ణు రూపాయ నమః. అందరికీ నమస్కారం అండి. మే 10వ తేదీన అక్షయ తృతీయ వచ్చింది. హిందూ సాంప్రదాయంలో అతి ముఖ్యమైన పండుగల్లో అక్షయ తృతీయ కూడా ఒకటి. ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో శుక్లపక్ష తృతీయ తిథి నాడు అక్షయ తృతీయ వస్తుంది. అక్షయ తృతీయ చాలా పవిత్రమైంది. ఎందుకంటే అక్షయ తృతీయ రోజున ప్రతి నిమిషం శుభముహూర్తమే. ముఖ్యంగా అక్షయ తృతీయ రోజున చాలామంది బంగారం, వెండి ఆభరణాలు, వాహనాలు వంటివి కొనుగోలు చేస్తారు. అక్షయ తృతీయ నాడు బంగారం కొనుగోలు చేస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని చాలామంది భావిస్తారు. ఈ రోజున బంగారం కొనలేకపోయినా వెండిని కొనుగోలు చేస్తే చాలా మంచిది. అయితే ప్రస్తుతం విపరీతంగా పెరిగిన బంగారం ధరలతో అక్షయ తృతీయ పండుగ నాడు బంగారాన్ని కొనుగోలు చేయడానికి మధ్యతరగతి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. బంగారం కొనలేని వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు. ఆ రోజు కొన్ని శక్తివంతమైన వస్తువులను కొని వాటిని ఇంటికి తెచ్చుకుంటే మాత్రం చాలా మంచి జరుగుతుందని, బంగారం కంటే ఎంతో పుణ్య ఫలితం వస్తుందని, అంత పుణ్య ఫలితమే అక్షయ తృతీయ నాడు కొన్ని వస్తువులను కొంటే వస్తుందని పండితులు చెప్తున్నారు. మరి ఆ వస్తువులు ఏమిటి అని మీకు తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అక్షయ తృతీయ రోజు బంగారం కొనలేని వారు ముఖ్యంగా దక్షిణావర్తి శంఖాన్ని ఇంటికి తీసుకువచ్చి ఆ శంఖాన్ని దైవంగా భావించి మీ పూజ గదిలో పెట్టి పూజ చేస్తే మాత్రం మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువుంటుందని పండితులు చెప్తున్నారు. అత్యంత పవిత్రమైన వస్తువుల్లో శంఖం ఒకటి. శంఖం సిరి సంపదలను ప్రతీక. కాబట్టి అక్షయ తృతీయ రోజున శంఖాన్ని పూజ గదిలో ఉంచి నిష్టగా పూజ చేస్తే అన్ని అరిష్టాలు తొలగిపోతాయి. అలాగే అక్షయ తృతీయ రోజున ఒక కొబ్బరికాయను తీసుకువచ్చి లక్ష్మీదేవి రూపంగా భావించి మీ పూజ గదిలో పెట్టి పూజ చేస్తే లక్ష్మీదేవి కటాక్షం మెండుగా ఉంటుందని చెప్తున్నారు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎల్లప్పుడూ సిరి సంపదలు ఉంటాయని చెప్తున్నారు. ఎందుకంటే కొబ్బరికాయలో త్రిమూర్తులు ఉంటారని నమ్మకం. ఇంటికి అదృష్టాన్ని తెచ్చిపెట్టే వస్తువులో కొబ్బరికాయ ఒకటి. కాబట్టి అక్షయ తృతీయ రోజున పూజ గదిలో కొబ్బరికాయను పెట్టి పూజ చేసి తర్వాత ఆ కొబ్బరికాయను మీరు డబ్బు పెట్టే చోటు పెట్టండి. ఇలా చేయడం వల్ల మీరు త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మనీ ప్లాంట్ మొక్కల్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అదృష్టానికి చిహ్నంగా మనీ ప్లాంట్ మొక్కను పెంచుతారు. కాబట్టి అక్షయ తృతీయ రోజున మీ ఇంటికి మనీ ప్లాంట్ మొక్కను తెచ్చుకుంటే ఆర్థిక ఇబ్బందులు ఉండవని పండితులు చెప్తున్నారు.
ఈ మొక్క ఎంత ఫాస్ట్గా పెరిగితే మీ సంపద కూడా అంతే బాగా పెరుగుతుందని, ఆ రోజున మనీ ప్లాంట్ తెచ్చుకుంటే మీ ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి అని, అలాగే అక్షయ తృతీయ రోజున మట్టి కుండను కొనుగోలు చేసి ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. ఈ రోజున మట్టి కుండను కొంటే మీరు త్వరలోనే ఏదైనా ఒక మంచి స్థలం కొనే అవకాశం ఉంటుందట. నెమలి ఈకలు చాలా శక్తి ఉంది. మీ ఇంటి సంపదను పెంచడంతో నెమలికలు చాలా ఉపయోగపడతాయి. కాబట్టి అక్షయ తృతీయ రోజున ఒక నెమలి ఈకను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోవడం వల్ల ఎంతో శుభపరిణయంగా భావిస్తారు. వాస్తుశాస్త్ర ప్రకారం నెమలికలు ఇంట్లో ఉంటే సంపద పెరుగుతుందని నమ్మకం. ఈ రోజున మీ ఇంటికి శ్రీయంత్రాన్ని తెచ్చుకుంటే చాలా మంచిదని, వీటి వల్ల మనకు ఊహించిన గొప్ప ఫలితాలు వస్తాయని పండితులు అంటున్నారు. కాబట్టి అక్షయ తృతీయ రోజున బంగారం కొనలేని వారు మీ స్తోమతకు తగ్గట్టు నీ వస్తువులో ఏదో ఒకటి మీ ఇంటికి తెచ్చుకుంటే మాత్రం మీ కొంగు బంగారం అవుతుందని అనడంలో సందేహం ఏమీ లేదు. అక్షయ తృతీయ నాడు మీ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేయాలి. ముందుగా దేవుని పటాలను శుభ్రం తుడిచి గంధము రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. గన్నేరు పూలతో కానీ చామంతి పూలతో కానీ దేవుని పటాలను అలంకరించాలి. తర్వాత నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఈ రోజున చేసే పూజకి 1000 రెట్లు పుణ్యఫలం లభిస్తుందట. మీ పూజ గదిలో ఎల్లప్పుడూ ఒక రాగి చెంబు ఉండేలా చూసుకోండి. ఆ రోజున పూజ చేసేవాళ్ళు ఒక రాగి చెంబులో నిండుగా నీరు పోసి పూజ గదిలో ఉంచండి. పూజ గదిలో రాగి చెంబు ఉండడం వల్ల దేవతలు సంతోషపడి మీ ఇంటిపై వరాల జల్లులు కురిపిస్తారంట. ఈ రోజున ఇంట్లో పూజ చేసేవారు ఒక నిమ్మకాయను తీసుకొని దాని మీద కుంకుమ బొట్టు పెట్టి ఆ నిమ్మకాయను మీ పూజ గదిలో పెట్టి దేవునికి నమస్కారం చేయండి. తర్వాత ఈ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో చుట్టి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. తద్వారా ఇంట్లో ఏ కష్టాలు ఉండవు. మరి ముఖ్యంగా తులసి మొక్క దగ్గర ఒక చిన్న దీపం వెలిగించి తులసి కోట చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తే మాత్రం కోటి జన్మల పుణ్యఫలం కలుగుతుందట. మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం వర్ధిల్లుతుంది. అక్షయ తృతీయ రోజున ఇంట్లో పూజ చేసిన తర్వాత తులసి మొక్క దగ్గర 5 రూపాయల నాణ్యాన్ని ఉంచండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి కరుణా కటాక్షాలతో తరతరాలు తరగని ఐశ్వర్యం మీ సొంతమవుతుంది. మీకున్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలంటే అక్షయ తృతీయ రోజున మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో పసుపు వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ సంపద రెట్టింపు అవుతుంది. ధనలాభం కోసం అక్షయ తృతీయ రోజున అష్టముఖి రుద్రాక్షను ధరించాలి. ఆ రుద్రాక్ష ధరించడం వల్ల మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే మీ సంపద రెట్టింపు అవుతుంది. అక్షయ తృతీయ రోజున ఎవరికైనా పేదవారికి దానం చేస్తే బంగారం లాంటి పుణ్యఫలం లభిస్తుంది. అసలు అక్షయ తృతీయ పురాణం ఏమిటంటే, ఒకప్పుడు ఒక పేద వ్యాసుడు ఉండేవాడు. అతడు పరమదైవ భక్తుడు. కానీ ఆ వ్యాసుడు చాలా పేదవాడు. ఒకరోజు అక్షయ తృతీయ నాడు అతన్ని ఉపవాసం ఉండమని ఒక మహర్షి ఆ వ్యాసుడికి చెప్పాడు. అప్పుడు ఆ పేదవ్యాసుడు అక్షయ తృతీయ రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి దేవతలకు పూజించి దాన ధర్మాలు చేశాడు. అక్షయ తృతీయ రోజున అతను చేసిన పూజలకు దాన ధర్మాల ప్రభావం వల్ల వ్యాసుడు చాలా ధనవంతుడు అవుతాడు. కాబట్టి ఈ రోజున దాన ధర్మాలు చేయడం, బంగారు కొనుగోలు చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. శాశ్వతమైన ఆనందం, శ్రేయస్సు, సమృద్ధి ప్రాప్తిస్తుంది. హిందూ పురాణాల ప్రకారం అక్షయ తృతీయ తిథి ముహూర్తంలో బ్రహ్మతో కలిసి ఉంటుంది. కాబట్టి ఈ పర్వదినాన ఉపవాస వ్రతం ఆచరించి ఏ పని చేసినా ఖచ్చితంగా దాని పుణ్య ఫలితం లభిస్తుంది. తెలుసుకున్నారు కదండి, అక్షయ తృతీయ రోజున బంగారం కొనినా కొనలేకపోయినా దాన ధర్మాలు చేయడం, ఇంట్లో మంచిగా పూజ చేసుకోవడం చేస్తే ఆ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరి కొందరికి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.